హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం ఇవాన్ పావ్లోవ్కు సంబంధించినటువంటి ఈ ప్రయోగం గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రీవియస్గా నేను psychology కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. అవి టెట్కి కానీ డిఎస్సికి కానీ మీకు ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, టెట్కి కానీ డిఎస్సికి కానీ మీరైతే చూడొచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ వీడియోలో మనం ఇవాన్ పావ్లోవ్కు సంబంధించినటువంటి ఈ ప్రయోగం గురించి అయితే కంప్లీట్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఇవాన్ పావ్లోవ్కు సంబంధించినటువంటి ప్రయోగం అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ivan pavlov సంబంధించినటువంటి ప్రయోగం తెలుసుకునే కంటే ముందు అసలు మనకి psychology లో అభ్యసనను వివరించే సిద్ధాంతాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే, ఒకటి వచ్చేసి మనకి ప్రవర్తనను బేస్ చేసుకొని ఒక బిహేవియరలిజం ఉండడం జరిగిందనమాట. అంటే ప్రవర్తనవాద సిద్ధాంతం. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్రవర్తనవాద సిద్ధాంతం. రెండోది వచ్చేసి మనకి గెస్టాల్ట్వాద సిద్ధాంతం. మూడు వచ్చేసి మనకి నిర్మాణాత్మకవాద సిద్ధాంతం. నాలుగోది వచ్చేసి మనకి పరిశీలన సిద్ధాంతం. ఈ విధంగా మనకి నాలుగు సిద్ధాంతాలు అయితే మనకి ముఖ్యంగా psychology లో మనకి కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ప్రవర్తన బేస్ చేసుకొని ప్రవర్తనవాద సిద్ధాంతం, గెస్టాల్ట్వాద సిద్ధాంతం ఏమో అంటే మనకి ఒక ఐడియా సడన్గా ఒక మెరుపులాగా పుట్టి మన జర్నీని కొనసాగింపజేస్తుంది. అది మనకి గెస్టాల్ట్వాద సిద్ధాంతం చెప్పడం జరుగుతుంది. నిర్మాణాత్మకవాద సిద్ధాంతం ఇక్కడ మనం చూసినట్లయితే జ్ఞానాన్ని నిర్మించే ఆ పద్ధతి గురించి అయితే మనకి ఇక్కడ నిర్మాణాత్మకవాద సిద్ధాంతం తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ పరిశీలనవాద సిద్ధాంతం మనకి ఇక్కడ ఫోర్త్లో మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఏ వాదం గురించి ఎవరెవరు చెప్పారో మనం ఇక్కడ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే, ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే ప్రవర్తనవాద సిద్ధాంతం. ఇది వచ్చేసి మనకి ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడు సంసర్గం వల్ల జీవి ప్రవర్తనలో శాశ్వతమైన మార్పు సంభవించడం అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. ఉదాహరణకు మనకి ఎవరెవరు చెప్పారంటే దీని గురించి ప్రవర్తన గురించి పావ్లోవ్, అదేవిధంగా స్కిన్నర్, అదేవిధంగా థార్న్డైక్. అంటే ఇక్కడ పావ్లోవ్ వచ్చేసి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి, స్కిన్నర్ వచ్చేసి కార్యసాధక నిబంధన సిద్ధాంతం గురించి, థార్న్డైక్ వచ్చేసి యత్న దోష అభ్యసన సిద్ధాంతం గురించి మనకి చెప్పడం అయితే జరిగింది. వీరు మనకి ప్రవర్తనవాద సిద్ధాంతం గురించి, ఈ ప్రవర్తనవాద సిద్ధాంతాన్ని బలపరచడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ప్రవర్తనవాద సిద్ధాంతం అనేది ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడు ఒక సంసర్గం వల్ల జీవి ప్రవర్తనలో శాశ్వతమైన మార్పు అనేది వస్తుంది అనేది మనం ఇక్కడ ప్రవర్తనవాద సిద్ధాంతంలో చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ గెస్టాల్ట్ వాద సిద్ధాంతం ఒకసారి మనం చూసినట్లయితే గెస్టాల్ట్ వాద సిద్ధాంతం ఏంటంటే ఒకే సమస్య పరిష్కారంలో ప్రత్యక్ష వ్యవస్థాపనం జరగడం వల్ల ఒక మెరుపులాగా వచ్చే ఒక ఆలోచన. అంటే ఏదో ఒక మనం పనిలో ఉన్నప్పుడు, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఒక ఐడియా గురించి మనం డిస్కస్ చేసుకోము, ఒక ఐడియా గురించి మనం ఆలోచన చేయము. కానీ మనం ఒక పనిని చేస్తున్నప్పుడు సడన్గా మనం స్ట్రక్ అయినప్పుడు ఒక మెరుపులాగా మనకు ఒక ఐడియా అనేది తట్టి ఆ ఐడియానే మనల్ని ముందుకు క్యారీ ఫార్వర్డ్ జర్నీని కొనసాగించేలా చేస్తుందన్నమాట. ఆ ఐడియా, ఆ ఆలోచన అంటే ఆ మెరుపులాగా వచ్చిన ఆలోచన మనల్ని ముందుకు ఆ సమస్య నుంచి ముందుకు తీసుకెళ్తుంది. ఇలా ఈ వాదాన్ని బలపరిచిన వారు ఎవరు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే కోహ్లర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం, అదేవిధంగా కోఫ్కా అభ్యసన సిద్ధాంతాలు మనకి ఈ గెస్టాల్ట్ వాద సిద్ధాంతాన్ని బలపరచడం అయితే జరిగిందనమాట. సో థర్డ్ వన్ ఇక్కడ మనం చూసినట్లయితే నిర్మాణాత్మకవాద సిద్ధాంతం. ఇక్కడ మనం చూసినట్లయితే నిర్మాణాత్మకవాద సిద్ధాంతం ఇది వచ్చేసి మనకి అభ్యసనం అంటే ఏంది, జ్ఞాన నిర్మాణం అనేది ఇక్కడ మనకి ఈ నిర్మాణాత్మకవాదం చెప్పడం జరిగింది. ఈ నిర్మాణాత్మకవాదం అని బేస్ చేసుకొని మనకి NCF 2005 కూడా ఈ నిర్మాణాత్మకవాద సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని మనకి రావడం అయితే జరిగిందనమాట. అంటే ఇక్కడ చూసినట్లయితే ఈ నిర్మాణాత్మకవాదాన్ని బలపరిచిన వారు ఎవరు అంటే వైగాట్స్కీ, పియాజే, బ్రూనర్. ఇక్కడ వైగాట్స్కీ చెప్పిన సిద్ధాంతం ఏంటంటే సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం, పియాజేనేమో సంజ్ఞానాత్మక అభ్యసన సిద్ధాంతం, ఇక్కడ బ్రూనర్ చూసినట్లయితే ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతం గురించి అయితే వీరు ముగ్గురు చెప్పడం అయితే జరిగింది. వీరు వచ్చేసి మనకి నిర్మాణాత్మకవాద సిద్ధాంతం అంటే అభ్యసనం అంటే జ్ఞాన నిర్మాణం అని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ పరిశీలన అభ్యసన సిద్ధాంతం చూసినట్లయితే శిశువు తనకు నచ్చిన ఇతరుల ప్రవర్తనను పరిశీలించి అనుకరిస్తూ అభ్యసిస్తాడు. శిశువు తనకు నచ్చిన ఇతరుల ప్రవర్తనను పరిశీలించి అనుకరిస్తూ అభ్యసిస్తాడు. దీని గురించి తెలిపింది ఎవరు అంటే బండూరా. పరిశీలన అభ్యసన సిద్ధాంతం గురించి మనం చూసినట్లయితే ఈ పరిశీలనాత్మక అభ్యసన సిద్ధాంతం అనేది మనకు తెలవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి psychology లో 4 వాదాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఒక్కొక్క వాదం గురించి ఎవరెవరు చెప్పారో మనం ఇక్కడ చూసాము. ఫర్దర్ వీడియోస్లలో ఒక్కొక్కరు ఏమేమి చెప్పారో వారి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో మనం ప్రవర్తనవాద సిద్ధాంతంలోని ఒకరైనటువంటి ivan pavlov సంబంధించినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈయన వచ్చి మనకి ivan pavlov అనమాట. ఈయన రష్యా దేశానికి చెందిన వ్యక్తి. రష్యా ఇక్కడ మనం చూసినట్లయితే ఇది రష్యా దేశం అనమాట. ఈయన ivan pavlov. ఈయనకి ఈ ప్రయోగం చేసినందుకు గాను 1904వ సంవత్సరంలో నోబెల్ బహుమతి అయితే రావడం అయితే జరిగిందనమాట. నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. ఈ ivan pavlov ఎవరైతే ఉన్నారో ఈయన సైకాలజిస్ట్ కాదు. ఈయన ఎవరు అంటే జంతు శరీర ధర్మ శాస్త్రవేత్త. జంతు శరీర ధర్మ శాస్త్రవేత్త అనమాట. శాస్త్రవేత్త. సో ఈయన psychology కాదు, ఈయన జంతు శరీర ధర్మశాస్త్రవేత్త. సో ఈయన కుక్క జీర్ణాశయం గురించి ప్రయోగం అయితే చేయడం జరిగింది. సో ఆ ప్రయోగం జంతువు మీద చేసినప్పటికీ ఫినిషింగ్ మాత్రం psychology కి ఉపయోగపడే పాయింట్ ఉండడం వల్ల ఇది psychology లో మనం ప్రాచుర్యంలోకి రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధంగా ఒక కుక్క డైజెస్టివ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందనే కాన్సెప్ట్లో ivan pavlov అయితే ఈ ప్రయోగాన్ని అయితే చేయడం అయితే జరిగిందనమాట. అది మనకి psychology లోకి కన్వర్ట్ చేయడం అయితే జరిగింది. సో మనం ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మనకి ఇక్కడ ప్రయోగం చేసే విధానం చూసినట్లయితే ఇక్కడ సహజ ఉద్దీపన మనం UCS అంటాం, అన్కండిషనల్ స్టిమ్యులస్ అంటాం. ఇక్కడ సహజ ఉద్దీపనకి సహజ ప్రతిస్పందన, సహజ ప్రతిస్పందనని మనం ఏమంటామంటే అన్కండిషనల్ రెస్పాన్స్ అని మనం చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ivan pavlov ఒక కుక్కని ఈ విధంగా కట్టివేసి ఆ నోటికి ఒక పైపును పెట్టి ఈ విధంగా కనెక్షన్స్ ఇచ్చి అయితే మనకు ఇక్కడ ఆహారాన్ని ఉంచడం, దాని లాలాజలాల్ని కొలవడం కోసం ఇక్కడ కూర్చొని వాటిని అయితే టెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకో పిక్చర్లో చూద్దాం. ఈ విధంగా మనకి సెటప్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. అంటే ఇక్కడ కొలపాత్రని ఉంచి ఇక్కడ ఎంత లాలాజలం వస్తుంది అంటే గంట శబ్దానికి ఎంత లాలాజలం వస్తుంది, ఆహారం పెట్టినప్పుడు ఎంత లాలాజలం వస్తుంది, ఈ రెండింటి సంసర్గం చేయకముందు ఓన్లీ గంట శబ్దం కొడితే అసలు లాలాజలం వచ్చిందా లేదా అనేది మనం ఇక్కడ చూడాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ప్రయోగాన్ని ivan pavlov అయితే చేయడం అయితే జరిగింది. ప్రయోగం గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు చూసినట్లయితే ఈ ప్రయోగం వచ్చేసి మనకి ముఖ్యంగా మనకి మూడు దశల్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రెండింటిని కలిపి ఒక దశగా, ఇది రెండవ దశ, ఇది వచ్చేసి మనకి మూడవ దశ. ఈ విధంగా మనం మూడు దశలుగా విభజించవచ్చు. ఇక్కడ మొదటి దశలో మనం చూసినట్లయితే ఇక్కడ ఆహారం ఇచ్చి, ఆహారం ఇవ్వగానే కుక్కలో లాలాజలం స్రవించడం గమనించవచ్చు. అదేవిధంగా ఆ దశలోనే ఆహారం ఇవ్వకుండా గంట శబ్దాన్ని ఇవ్వడం వల్ల కుక్క ఎలాంటి స్పందన లేదు, అంటే ఇది తటస్థంగా ఉందన్నమాట. తటస్థం అంటే ఫస్ట్ ఆహారాన్ని చూపించినప్పుడు కుక్క లాలాజలం స్రవించింది. అంటే ఇక్కడ ఆహారం అనేది ఏంటిది? ఆహారం ఏంటిది? సహజ ఉద్దీపన. ఇక్కడ లాలాజలం స్రవించడం అనేది ఏంటిది? సహజ ప్రతిస్పందనగా మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ మనం ఆహారాన్ని చూపించినప్పుడు ఆటోమేటిక్గా లాలాజలం అయితే రావడం జరిగింది. అదే గంట శబ్దం కొడితే ఎలాంటి కదలిక లేకుండా తటస్థంగా ఉండడం అయితే జరిగింది. అంటే ఇది ఫస్ట్ దశలో సహజ ఉద్దీపనకి సహజ ప్రతిస్పందన రావడం జరిగింది. సెకండ్ దశలో ఏం చేశాడంటే గంట శబ్దాన్ని మోగిస్తూ అదేవిధంగా ఆహారాన్ని చూపించడం జరిగిందనమాట. అంటే గంట శబ్దం ప్లస్ ఆహారం, గంట శబ్దం ప్లస్ ఆహారం, ఈ విధంగా గంట శబ్దాన్ని చేస్తూ ఆహారాన్ని ఇవ్వడం వల్ల కూడా ఆహారాన్ని చూసినప్పుడు ఈ కుక్క లాలాజలాన్ని అయితే స్రవించడం అయితే జరిగింది. ఇక్కడ గంట శబ్దం అనేది ఏంటిది? నిబంధన, నిబంధిత ఉద్దీపన, నిబంధిత ఉద్దీపన. ఇక్కడ కూడా నిబంధిత ఉద్దీపన.
ఉద్దీపన. సో ఇక్కడ ఆహారం సహజ ఉద్దీపన. సో ఇక్కడ లాలాజలం రావడం కూడా సహజ ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. అంటే ఆహారం ప్లస్ గంట శబ్దానికి ఇక్కడ సహజ ప్రతిస్పందన అనేది కుక్కలో మనం చూడడం జరిగింది. సో ఇక్కడ ఈ ఏదైతుందో అంటే ఇక్కడ గంట శబ్దానికి అదేవిధంగా ఆహారానికి ఈ రెండింటికి మధ్యలో ఏం చేశారు, ఒక సంసర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక్కడ గంట శబ్దము, అదేవిధంగా ఇక్కడ ఆహారం. గంట శబ్దం అనేది నిబంధన, ఆహారం అనేది సహజ ఉద్దీపన. ఈ రెండింటి మధ్యలో సంసర్గం చేయడం వల్ల కుక్క ప్రవర్తనలో మార్పు అనేది రావడం జరిగిందనమాట. మార్పు అనేది ఇక్కడ రావడం జరిగింది. ఈ సంసర్గం రిపీట్ రిపీట్ రిపీట్గా చేయడం ద్వారా మనకి ఈ దశలో ఏం చేశాడంటే గంట కొట్టడం, ఆహారం ఇవ్వడం, గంట కొట్టడం, ఆహారం ఇవ్వడం, ఇది అనేక సార్లు చేయడం ద్వారా కుక్కలో మార్పు జరిగి గంట శబ్దం రాగానే కుక్కలో లాలాజలం అనేది స్రవించడం జరిగింది. ఇక్కడ నిబంధనకి సంబంధించిన మనకి రెస్పాన్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం ivan pavlov ఫస్ట్ ఆహారం చూపిస్తే వచ్చే లాలాజలానికి ఓన్లీ గంట శబ్దం కొట్టినా కూడా లాలాజలం అనేది స్రవించే విధంగా ఇక్కడ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రయోగం. ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా అంటే ఫస్ట్ దశలో మనకి ఆహారాన్ని చూపించిండు, లాలాజలం వచ్చింది. గంట కొట్టిండు కానీ దానికి పరిచయం చేయలేదు గంటని. సో అందుకు ఎలాంటి స్పందన ఇవ్వలేదు, ఇది న్యూట్రల్గా ఉండిపోయింది. అదేవిధంగా సెకండ్ దశలో మనకి గంట కొట్టాడు, ఆహారం ఇచ్చాడు, లాలాజలం వచ్చింది. అదేవిధంగా థర్డ్ దశలో ఇది ఎంత బలంగా చేశాడంటే గంట కొడుతూ ఆహారం ఇస్తూ, గంట కొడుతూ ఆహారం ఇస్తూ అది రిపీట్గా చేయడం ద్వారా కుక్క ఏమనుకుందంటే గంట కొట్టగానే యజమాని ఆహారం కూడా ఇస్తాడనే దిశకు తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్ళిన తర్వాత ఓన్లీ గంట మోగించడం ద్వారా లాలాజలం అయితే స్రవించడం అయితే జరిగింది మూడవ దశలో. ఇక్కడ మనం చూసినట్లయితే కీలక పదాలు చూసినట్లయితే ఇక్కడ సహజ ఉద్దీపన ఏంటి మనకి ఇక్కడ ఆహారం, అదేవిధంగా సహజ ప్రతిస్పందన ఏంటి మనకి లాలాజలం.
లాలాజలం. అదేవిధంగా సహజ ఉద్దీపననే మనం ఇక్కడ ఏమంటామంటే నిర్నిబంధిత ఉద్దీపన. అదేవిధంగా ఇక్కడ సహజ ప్రతిస్పందన నిర్నిబంధిత ప్రతిస్పందన అని మనం ఇక్కడ అనవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే గంట శబ్దాన్ని మనం ఏమంటాం? అసహజ ఉద్దీపన లేదా నిబంధిత ఉద్దీపన అని మనం ఇక్కడ గంట శబ్దాన్ని మనం ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ దానికి వచ్చిన రెస్పాన్స్ని మనం అసహజ ప్రతిస్పందన లేదా నిబంధిత, అంటే నిబంధనకు వచ్చింది కాబట్టి రెస్పాన్స్, దాన్ని ఏమంటాం? నిబంధిత ప్రతిస్పందన అని మనం ఇక్కడ చెప్పవచ్చు అనమాట. ఇవి మనకి కీలక పదాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఏదైతే ఈ ప్రయోగం ఉందో ఈ శాస్త్రీయ నిబంధనలోని ఈ ప్రయోగానికి ఎలాంటి నియమాలను ఉపయోగించి ఈ ప్రయోగాన్ని చేశాడో మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మనకి పునర్బలనం, సెకండ్ వన్ వచ్చేసి మనకి సామాన్యీకరణం, ఇంకోటి థర్డ్ వన్ వచ్చేసి విచక్షణ, ఫోర్త్ వన్ విరమణ, ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి ఉన్నత క్రమ నిబంధన, సిక్స్త్ వన్ వచ్చేసి మనకి అయత్న సిద్ధ స్వాస్థ్యం అయితే మనం ఇక్కడ చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ఒక్కొక్క దాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ పునర్బలనం అంటే ఏంటంటే సెకండ్ దశ ఏదైతే ఉందో దాన్ని మనం పునర్బలనంగా మనం చెప్పవచ్చు అనమాట. ఎందుకు అంటే ఇక్కడ గంట శబ్దం ప్లస్ ఆహారాన్ని ఇస్తూ ఈ రెండింటి మధ్య సంసర్గం ఏర్పడేలాగా చేశాడు. దీన్ని పదే పదే పునర్బలనం కల్పించడం ద్వారా అది దానికి అలవాటు కావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనం సామాన్యీకరణం ఒకసారి చూసినట్లయితే సామాన్యీకరణం సంబంధించింది జేబీ వాట్సన్ ఏం చెప్తాడంటే అక్కడ ఒక ఆల్బర్ట్ అనే పిల్లవానికి తెల్ల ఎలుకని పరిచయం చేసి ఆ తెల్ల ఎలుకతో ఆయనకి భయాన్ని క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరు? వాట్సన్ అనే వ్యక్తి ఆల్బర్ట్పై ఒక తెల్ల ఎలుకని తీసుకొచ్చి ఆ తెల్ల ఎలుకని చూస్తే తన లోపల భయం కలిగేలా ఆయన ప్రవర్తనలో మార్పు తీసుకురావడం జరిగింది జేబీ వాట్సన్. సో ఆ పిల్లవాడు ఏం చేశాడంటే తెల్ల ఎలుకను చూసిన పిల్లవాడు భయపడిన తర్వాత తెల్లది ఏది చూసినా కూడా భయపడడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ మనం దాన్ని ఏమనుకోవచ్చు? సామాన్యీకరణంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా విచక్షణ చూసినట్లయితే ఇక్కడ గంట శబ్దానికి ఆహారాన్ని చూడకున్నా కూడా లాలాజలం స్పందించిన కుక్క ఇంకా వేరే అంటే గంట శబ్దం కాకుండా ఇంకా వేరే శబ్దానికి స్పందించకుండా ఉండడం. అంటే ఇక్కడ విచక్షణ ఏంటంటే అది ఏదైతే అలవాటు చెందిందో అదే శబ్దానికి ఇక్కడ లాలాజలం అనేది స్పందించడం అయితే జరిగింది. దీన్ని మనం విచక్షణగా చెప్పవచ్చు. ఇంకొక రకంగా చెప్పాలంటే పావులు గంట కొట్టి మనకి ఒక రౌండ్ సర్కిల్లో ఉన్నటువంటి ప్లేట్లో ఆహారం ఇచ్చేవాడు. కానీ ఇక్కడ కొంచెం షేప్ మారినటువంటి ప్లేట్ చూపించినప్పుడు ఎలాంటి ప్రతిస్పందన లేకపోవడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే ఇక్కడ రౌండ్ ప్లేట్ ఉంటేనే ఆహారం ఉంటుంది, ఇలాంటి ప్లేట్లో ఆహారం ఉండదు అనేది దానికి ఒక విచక్షణగా మనం ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా విరమణ అనేది మనం చూసినట్లయితే ఇక్కడ పావులో ఏం చేశారంటే మనకి గంట కొట్టి ప్లస్ ఆహారం ఇవ్వడం చేశారు కదా. ఇక్కడ ఏం చేశారంటే విరమణ దశలో గంట కొట్టడం, ఆహారం ఇవ్వకపోవడం, గంట కొట్టడం, ఆహారం ఇవ్వకపోవడం. అంటే గంట కొట్టినప్పుడల్లా లాలాజలం స్రవిస్తుంది కానీ ఆహారం ఉండట్లేదు. సో ఈ విధంగా 2-3 సార్లు చేయడం వల్ల ఏం చేసిందంటే కుక్క కొంత విరమణ దశకైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అయత్న సిద్ధ స్వాస్థ్యం. ఇది చూసిన తర్వాత ఉన్నత క్రమం చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే అయత్న సిద్ధ సాత్యం చూసినట్లయితే ఇందులో మనకి ఎక్కడైతే విరమణ చెందిందో కుక్క అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ గంట శబ్దం రాగానే మళ్ళీ కుక్కలో లాలాజలం అనేది స్రవించడాన్ని మనం అయత్న సిద్ధ స్వాస్థ్యం అని చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా ఉన్నత క్రమ నిబంధన సిద్ధాంతం మనం చూసినట్లయితే ఉన్నత క్రమ సిద్ధాంతం ఏంటంటే మనకి ఎప్పుడైతే ఇక్కడ సహజ ఉద్దీపన ప్లస్ అసహజ ఉద్దీపనకి మధ్య సంసర్గం ఏర్పడి మార్పు ఎప్పుడైతే సంభవించిందో ఈ మార్పు ఉన్నత క్రమంగా ఉన్నట్లయితే ఇక్కడ మనం మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ సహజ ఉద్దీపన ఆహారం ప్లేస్లోకి మనకి ఇక్కడ ఏమవుతుందంటే సహజ ఉద్దీపన ప్లేస్లోకి మనకి ఇక్కడ గంట శబ్దం అనేది తీసుకోవడం జరుగుతుంది. అసహజ ఉద్దీపన ప్లేస్లో మనం ఇంకొక దాన్ని ఇంట్రొడ్యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి లైట్ వేయడం కావచ్చు, అంటే లైట్ వేయడం కావచ్చు, ఇంకో వేరే దాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తూ మనం ఇక్కడ ప్రయోగాన్ని అయితే ఉన్నత క్రమంలో అయితే చూడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇవాన్ పావ్లోవ్కి సంబంధించినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అనమాట. మీకేమన్నా ఈ వీడియో చూసిన తర్వాత డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన రెస్పాన్స్ అయితే నేను ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.